SJR TV చూస్తున్న వారందరికీ నమస్కారం. మీ రౌతు హరికృష్ణ, రిపోర్టర్, ఘంటారావం. ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది పంబాల కుల బాంధవ్యులందరికీ జై పంబాల, జై జై పంబాల, జై పంబాల. కులగణనలో భాగంగా పంబాల సీరియల్ నంబర్ 29 అని ఆ కులగణన ఫామ్లో మనం రాయించుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే ఎస్సీ పంబాల అని రాయించుకోవడం వలన మనకు BC అనేది మనకు కాదు, BC అనేటువంటి వర్గంలో మనం కలవం. పంబాల కులస్తుడు ఎస్సీ పంబాల, ఇదివరకు ఎస్సీ మాల అని ఉండెను. ఆ మాల ప్లేస్లో మనం పంబాల, ఎస్సీ పంబాల అని మనం రాసుకోవాలి. కొన్ని సంవత్సరాల నుండి, తరాల నుండి ఎస్సీ మాలగా కొనసాగుతూ పంబాల కుల వృత్తి చేసుకుంటున్నాం. మరి ప్రతి ఒక్క కులానికంటూ ఒక సర్టిఫికెట్ ఉంది. మరి మన పంబాల కులానికి ప్రత్యేకించి అన్ని సంవత్సరాలుగా చేస్తున్నప్పటికీ, మన పంబాల కుల వృత్తి చేస్తున్నప్పటికీ పంబాల సర్టిఫికెట్ అనేది లేకుండా పోయింది. మరి అలాంటిది ఇప్పుడు మనకు అదృష్టవశాత్తు ఈ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కుల గణనలో భాగంగా ఉపకులాలను కూడా బయటికి తీసి వారికంటూ ఒక గుర్తింపునిచ్చి అందులో ఒకటైనటువంటి మన ఉపకులం పంబాలది, పంబాల ఉపకులం. ఆ పంబాల ఉపకులాన్ని మనకు ఎస్సీ పంబాల అని మనకు ఒక గుర్తింపును సర్టిఫికెట్ ద్వారా, రెవెన్యూ సర్టిఫికెట్ ద్వారా, రెవెన్యూ కుల సర్టిఫికెట్ ద్వారా మనకు ఇవ్వబోతుంది. ప్రతి ఒక్క నా కుల పంబాల కుల బాంధవ్యుడు గమనించుకోవాల్సినటువంటి విషయం, అంశం, ముఖ్యమైనటువంటి అంశం ఇది. ఏ ఒక్క నా పంబాల కులస్తులలో ఏ ఒక్క ప్రభుత్వ ఉద్యోగులున్నా, రిటైర్మెంట్ వాళ్ళు ఉన్నా కూడా భయాందోళన చెందాల్సిన అవసరం లేదు. పంబాల అని పెట్టుకుంటే బీసీలో పడతామేమో అనేది అపోహలను తొలగించుకోండి. ధైర్యంగా ముందుకు రండి. ధైర్యంగా పంబాల అని ఈ సర్వేలో, మీ సర్వే ఫామ్లో పంబాల అని రాయించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. నమస్కారం. జై పంబాల, జై జై పంబాల, జై పంబాల.